నీకు ఎలా చెప్పు.
కొంటాడంట.
అట్ట పోతులే పొట్టాలు.
భూములు కొంటాడంట తాత.
మాకేం లోన్లు వద్దు పో.
లోన్లు వద్దేమో దాన్ని పెట్టుకోలే.
ఎదురా కప్ప కొట్టేది.
పాపం ఎవరో బరగొడ్ల లోన్ ఇస్తామని చెప్పి బరగొడ్ల పేర్లు అడుగుతారు.
వాడే చూడు, మెత్త కొట్టు.
ఎదురా ఏమిరా ఏమి దైజనం వచ్చినది.
ఏ చూసుకోందిరా అంటున్నాడు.
ఇంకోటి రాయి, ఇంకోటి చెప్తా.
లే మెత్త కొట్టు. ఆడు వెనకాల దాక్కున్నాడు చూడు.
పోరా రవి, పోరా పొద్దునుకులు.
నేను పోతా. నేను పోతానా?
ఏంది ఎంత అవలై చెట్టలు
నాకు చెట్టు పేరు అది ఇప్పించుకో గొడ్డలి.
అది ఈమను
వాడే దాపెట్టుకున్నాడు.
గొడ్లు కాదు అది పికాసులే.
వాళ్ళ అబ్బాకి ఇల్లు అంటది మంచిగారికి.
అవలేదా?
ఈ 2 ఎకరాలు ఏడ పైన ఉంటుంది.
నువ్వే తీసుకో, నా కాడ ఏం చూపించుకోనా?
నా మాట గుర్తుకొని
పైన ఉంటుంది అది.
ఎకరా అమ్ముతావా?
వచ్చినారా?
ఏ ఈరా అట్లనే పాపం.
కోళ్ళ పెట్టుకోలే ఎకరా.
నేను కంప చెట్టు కొట్టుకోవాలి, నేను చెట్టు
ఏ ఇయ్యా దాంతో ఎప్పుడు దిగుతాయి?
ఎకరానే ఉంటుంది.
ఎకరంటే ఈ రాపిల్లంట.
ఏంటిస్తాం రా మేము ఎకరా ఏంటిస్తాం రా ఇదే.
తెగిపోలరి అదా. ఏంది కానిస్టేబుల్ అట్ట కొడుతున్నావు? లేదు ఫీజు కుమ్మరోడు మరి గుద్దలకు చూడు. పట్టా కాదట ఇప్పని అడుగు. ఏందో ఎవడు పంపించారు అడుగు.
పట్టగాక
సరిపోయినట్టు
ఎవరు అప్పించి నాకు మా భూమి కట్టి అది అద్దా
వాళ్ళ అబ్బాకి ఇల్లు అంట తట్టించుకోనికి.
వాళ్ళ అబ్బాకి అలాని వాడు
ఇస్తావా లేదా రవి?
నేను తీసుకునే ప్రమాణంగా నేను తీసుకునేనా?
వాడు
నేనే
కదా
ఏంది ఈ తాతకి
వద్దు ఎంత పోతారా?
ఎట్టపోతావు? నా ముందే కట్టేస్తా.
తాత సారాలో నీకు ఎందుకులే.
నా పరుగుడు ఎత్తపోయి నా కొడుకువా?
మళ్ళీ ఊర్లోనే ఎవరనిలే అన్నమాట.
ఏ ఊర్లోనే ఎవరల్లే
అట్ట వాడే చూడు, వాడు వీడు కుమ్మరోళ్ళ పిల్లోడు వాడు. వాడేలే ఇలే. ఏందది? అది బాగుందని వేసింటాడు వాడు.
వీడు పొడిగాడు కూడా.
వాడే కడుతుంటాడు కుమ్మరోడు, వాడే ఊరు.
ఏ ఇస్తావా లేదా? పొద్దునుకులు మరి మా సొంత భూములు మీదెవరురా అడిగి
ఏ రానా తప్పైందను,
రిజిస్టర్ కాగితాలు ఇది
తప్పైందా అంటానులే.
ఆడబెట్టాలా? కాదు, మా పిల్లలు ఆడబెట్టాలా?
బడి పోతానులే.
Thank you. చేయొత్తావు నేను అవి గాడు గాడు నిట్టున్నాడు.
ఏమి కాదు, లేడీస్ ఉన్నట్టున్నాడే.
అన్నాడు విజయ్ బాదోరు కట్టించారు.
అత వాడు చూడు, ఆడేసే చూడు, వీడు ఆచార్యగాడు. తేపరా తేపరా తిరు.
వ్యాపారా రవి
నేను తెప్పించాను.
వాడు చూడు ఆచార్యగాడు, వాడు వాళ్ళ అబ్బకి వెళ్ళని
ఎంగు రాయి బిక్కొని
యాది దగ్గర నా దగ్గరికి రావని ఎవరు చెప్పిందే?
పాపయ్య ఆచార్లు కదా అట అనొచ్చా?
అడగేస్తారు బరుగుడు అడిగేది.
ఎవరో పంపించారు తాత ఈ పని. ఎవరో సరిపోకునేటోళ్ళే పంపించారు. పొట్టలు ఎలా ఉన్నాయి రాను చూడు తాత వాడు. లే తిరు అటనరా. లే అను అట కస ఆ సన్న సన్నటి వన్లే, అట సన్న సన్నటి వను. తీ తాత, వాడు అంతలోపు అంటాలే పాపం మనవాడే కదా. దే సన్న సన్నటి అంటాలే, నువ్వు అనుకుంటా
నేను పోతాలే.
చూడు ఎంత లాడుకు అంట.
వచ్చాలే. లే అటనరా సన్నవి. లే
వద్దు
దెంగలని తాత నేను లోన్ తీసుకొచ్చి
నాకు వద్దు, ఏమొద్దు పో.
మళ్ళా
ఇసిరి దెంగురేది ఏంది లవడ జీరగా నేను.
కాదు, బరిగొడ్లు
వీడు చూడు తాత,
కాదులే.
వీడు చూడు ఆయప్పకు ప్లాన్ ఇచ్చాడు బరగొట్లు దెంగమని.
వాళ్ళకి లోవాలంటే అదే ప్లాన్ వాళ్ళది.
ఏం లే, అది ఎగబడితే అవి ఉంటుంది కదా.
యాయి ఉంటాయిలే మా మంచిలు ఎగబడితే మా ఆడేళ్ళు ఊరుతారా?
అంటే మనం నాకు
మొగలు ఊరుతారులే.
అది కొట్రా కంప అసలు కాదు అది.
బాగా అడుగుతారు మీరు. ఎట్టైనా అడగాల్సింది. అవు కాదులే, ఏమో మనం తప్పు చెప్తున్నామా?
అంటే నీది ఎందుకు కొట్టావు అర్థం కాలే.
మాదే చేను
ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు ఆడింది నలగరికి బండికి 2 ఎకరాలు.
తౌడు తౌడు కదా, ఎర్రనేల కదా.
అది ఆ కాలకు 1,20,000 వచ్చింది బండికి.
ఏంలే దీని లోన్.
ఆ పక్కనే నాది,
నాకేమొద్దు పో. నా
ఏ దీని మీద నేను వచ్చినది నువ్వు.
ఆ పక్కనే నాది.
ఎప్పుడు లోను అది
ఈ భూమి ఎవరిదైనా ఊరికి ఆ పక్కనే అది నాదే.
ఈ భూమి ఎవరిది పెద్దయ్యా? పత్తి
ఏ వీడు చూడు నాదేట.
ఆ పక్కనే మాది కాదు.
నీది నీదంటే ఎవరి సుబ్బయ్య దెంగుతాడు.
సరే
తెలుసుపోయిందే
లోలమ్మ రాపిచ్చాడా
ఏమో అడుగుపోయి
అది కొనేదే మేము అప్పుడు వాళ్ళకి ఇచ్చినాము మేము.
కాదు పెద్దయ్యా, దీనికి వర్షాలు
రేటు
బాగానే అడుగుతాడు పొద్దును. దానికి వడకల్లా అంటే దీనికి అది తినపోతు
నీకు
నీకు లేవను.
మొగది.
కాదా? నీకు లేవట కాదు.
ఏ చిన్నగానే జారిస్తున్నావు విజయ్.
నీకు కంప కొట్టిన విశ్వాసంగా లేదు చూడు.
మేమేమి ఇస్తాం
ఏమంత
రవి నువ్వునైనా నేనే కాటినా
నాకు
పాయింట్గా
పాయింట్ కంటే
ఆ పాయింట్కి వస్తావు పో. కొడుకులు ఉన్నారు, నాకు పెద్ద దిక్కున్నారు.
ఎవరు?
కదా అంతే.
ఏ పువ్వా అదే అయిపోయింది, సరిపోయింది.
ఇక్కడ పోరా, మరి ఒక్కొక్క చెప్తాను.
నేను పోతా తాత, పోయిచ్చా పోయిచ్చా. వాడే చూడు ఆచారి, ఆచార్యను.
దగ్గర మాటలు మరి ఓ సార్.
ఊరుకుంటా సార్ ఏదో మాట్లాడతాను, గమ్మన్రా.
ఏంది పొద్దునుకులు మర్యాద మాకు
చలో ఏ లౌడాల మర్యాద
అడగలో తిట్టును.
2 ఎకరాలు, 2 ఎకరాలు పైన ఉంటుంది.
పక్కలేరేమో రాయి.
ఎవరి పేరు ఉంది?
చాలు మరి. హై
ఇంకా ఎవరి పేరు ఉంటే నీకేలా పో.
ఏ అన్నీ భూమి దగ్గర నీకు వచ్చావా, నువ్వు అడగ నీకు వచ్చావా?
ఏమే భూమి దగ్గర వచ్చినావా? ఇది ఏది కొట్టేది
అడగనీకి వచ్చినా నాకు లేదు, నాకు ఇచ్చాడా అబ్బా.
వాట పొద్దున.
కాదేం భూమి దగ్గర నీకు వచ్చాడా, ఏ అడగనీకి వచ్చాడా? ఎన్ని ఎకరాలు
మా భూమి అడగడానికి వచ్చినది
ఎవరైనా పంపించారా?
భూమి ఎంత అయితే చాలా ఎక్కువ ఉంటే.
ఆడ పెద్ద.